నిశ్చయముగా జరిగేది ఇదే, జరగబోయేది కూడా ఇదే సోదరులారా. జలప్రళయము తరువాత మన పితరుడైన నోవహు తన యొక్క ముగ్గురు కుమారులు హాము, షేము, యాపెతు జలప్రళయము నుండి వారి తల్లిదండ్రులతో పాటు రక్షించినప్పటికీ, అనగా ఎనిమిది మంది నీటి మూలముగా రక్షణ పొందినప్పటికీ, తండ్రి అయిన దేవుడు ముగ్గురు కుమారులను విభాగించేశాడు. హాము అన్యజనులకు తండ్రి అయిపోయాడు. షేము చూసినట్లయితే పరలోక సంబంధులైన వారికి మూల పురుషుడయ్యాడు సోదరులారా. యాపేతు అక్రమ క్రైస్తవులకు మూలపురుషుడయ్యాడు. ఈ సృష్టి నశించిపోయేంత వరదాకా కూడా వారి వారి సంతతి దేవుడు విధించిన నియమ ప్రకారముగానే జరుగుతున్నదే కానీ ఆకాశము క్రింద క్రొత్తది ఏది కూడా లేదు అనే సత్యాన్ని లేఖనముల్లో నుండి గమనించండి. షేము దేవుడు స్తుతింపబడునుగాక. హాము అన్యజనులకు మూల పురుషుడై ఉన్న పరిస్థితులు కూడా లేఖనాల్లో అక్కడే వ్రాస్తాడు, మీరు జాగ్రత్తగా చూడండి. అంతేకాదు, యాపేతు షేము గుడారముల్లో ఉంటాడు, కానీ దేవుడు అతని మార్గమును విశాలపరచును అన్నాడు. అనగా అతను దేవుని అంగీకరించిన వాడే, కానీ విశాల మార్గములో ప్రయాణం చేస్తాడట. ఆనాటి నుంచి యుగ సమాప్తి వరకు ప్రభువు ఏదైతే వారికి నిర్ణయించాడో వారి వారి సంతానములకు అదే సంభవిస్తుంది, అదే జరుగుతుంది, జరిగింది, జరగబోతుంది కూడా. కనుక సృష్టికర్త అయిన తండ్రి నియమమును ఎక్కడ ఎవరు కూడా ఆపలేరు సోదరులారా. కానీ షేము దేవుడు స్తుతింపబడుగాక అని చెప్తున్నాడు. షేము తాను తన యొక్క సంతతి వారు అంతకంతకు పరలోక సంబంధులై ఆ సంతతిలో నుంచి అబ్రహాము, దావీదు, యేసుక్రీస్తు వంశావళిని అనుగ్రహించినట్లుగా కూడా మనం లేఖనాల్లో చూస్తాం. ఎవడైతే క్రీస్తునందు ఉంటారో అట్టివారు మాత్రమే దేవుని రాజ్యమునకు అర్హులు అనే సత్యాన్ని చాలా తేటగా ప్రభు ఏనాడో విభాగించిన అనుభవము మీరు విశ్వాసముతో లేఖనములను పరిశీలించి గ్రహించండి.